కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీకందరికి కూడా నా హృదయపూర్వక కృతజ్ఞత తెలియజేస్తాను.
Thank you very much sir. అమూల్యమైన సందేశాన్ని ఇచ్చిన మీకు ధన్యవాదాలు. అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాంటిసోరి విద్యా సంస్థల చైర్మన్, ఓకే సార్, అదేవిధంగా మా ప్రియతమ నాయకులు, మా కార్పొరేటర్, పదిహేడవ కార్పొరేటర్ మాట్లాడవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
ఉయ్యాలవాడ నరసింహారెడ్డి సేవా సమితి అధ్యక్షులు విజయమోహన్ రెడ్డి గారికి, గౌరవాధ్యక్షులు కేవీ సుబ్బారెడ్డి గారు మరియు వెంకట్రామరెడ్డి గారు, కార్యదర్శులు అందరికీ, ముఖ్యంగా ఈరోజు మమ్మల్ని ఎంతో ప్రేమతో మా ఉయ్యాలవాడ నరసింహారెడ్డి సేవా సమితి ఆధ్వర్యంలో జరుగుతున్న వర్ధంతి కార్యక్రమానికి విచ్చేసిన కర్నూలు ఎంపీ బస్తిపాడు నాగరాజు గారికి మరియు నంద్యాల ఎంపీ శబరి మేడం గారికి, మా ప్రియతమ నాయకులు వైసీపీ నాయకులు మా మోహన్ రెడ్డి అన్న గారికి, కేడీసీసీ బ్యాంక్ మాజీ చైర్మన్ విజయ మనోహర్ అక్క గారికి, మాజీ కర్ పాణ్యం శాసనసభ్యులు కాటసాని రాంభూపాల్ రెడ్డి అన్నగారికి, మైపర్ విద్యా సంస్థలు మరియు కోడుమూరు నియోజకవర్గం ఇన్ఛార్జ్ సతీష్ అన్న గారికి, ఎంతో మంచి నృత్య రూపకంగా పిల్లల డ్యాన్స్ని ప్రోత్సహించి వే వేపించినటువంటి మాంటిసోరి విద్యా సంస్థల అధినేత రాజు సార్ గారికి మరియు ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి, మీ అందరికీ అందరికీ నమస్కారాలు. ముందుగా ఈ ఉయ్యాలవాడ నరసింహారెడ్డి సేవా సమితి ఓ దేశభక్తి ఉద్యమం అని ఈ మధ్యనే మా ప్రతాప్ రెడ్డి అన్నగారు కార్యదర్శుల ఆధ్వర్యంలో ఒక రూపాంతరం చెందడం జరిగింది. ఇది ఒక దేశభక్తి ఉద్యమంగా రూపాంతరం చెందడం జరిగింది. అంటే ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారు ప్రథమ స్వాతంత్ర పౌరులు. ఆయన ప్ర మొట్టమొదటిసారిగా బ్రిటిష్ వారిని ఎదుర్కోవడానికి మొట్టమొదటిసారిగా ఎంతో గొప్పగా ఎంతో పౌరుషంతో ఉద్యమం నిర్వహించి ఆయన ప్రాణాలను త్యాగం చేసినటువంటి వాడు. అటువంటి ఆయనని కీర్తిస్తూ మనము కర్నూలు నగరమే కాకుండా మన ఆంధ్ర రాష్ట్రమంతా కూడా ఆయన పేరుని మారుమోగే విధంగా కార్యక్రమాలు చేయాలని మేము నిర్వహి మేము ఆల్రెడీ డిసైడ్ చేయడం జరిగింది. అందులో భాగంగా నెక్స్ట్ ఉయ్యాలవాడ నరసింహారెడ్డి వర్ధంతికి ఎద్దుల పందాలు అయితే కానీ ఇంకా ఏవైనా గేమ్స్ అటువంటివి రాష్ట్రం అంతటా కూడా నిర్వహించి ప్రజలందరికీ కూడా చిన్న చిన్న రైతులకైతే ఏంటి, ఏదైనా చదువు రాని వాళ్ళకైనా విద్యార్థులకైనా ఆయన పేరు తెలిసే విధంగా మేము కార్యక్రమాలు చేయాలని ఆల్రెడీ తీర్మానించడం జరిగింది. ఈసా ఈసారి మాత్రం కొద్ది చేయలేకపోయాము, కానీ ఈసారి మాకు ఎంతో తృప్తిగా ఉంది. పిలిచిన ప్రతి ఒక్కరూ, ప్రతి ఒక్క నాయకులు, గవర్నమెంట్ కూడా మనకు వాళ్ళ తరపున ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి వాళ్ళు ముందుకొచ్చారు. అంతేకాకుండా ప్రజాప్రతినిధులు ప్రతి ఒక్కరు హండ్రెడ్ పర్సెంట్ అటెండెన్స్ ఇచ్చారు ఈరోజు. ఈ విషయాన్ని ఈ విషయానికి మనం ముందు అందరికీ చప్పట్ల ద్వారా ధన్యవాదాలు తెలియజేయాలి.
ఎందుకంటే వాళ్ళ వాళ్ళ వాల్యుబుల్ టైంని వెచ్చించి ఈ కార్యక్రమానికి వచ్చారంటేనే వాళ్ళకి ఉయ్యాలవాడ నరసింహారెడ్డి మీద కానీ దేశభక్తి, దేశం మీద కానీ ఎంత భక్తి ఉందని మనం తెలుసుకోవచ్చు. ఇక్కడ ఎంతో పెద్ద మనుషులందరూ కూడా ఈ ఏ క్యాంప్లో ఈ కార్యక్రమాన్ని, ఈ విగ్రహాన్ని పెట్టడానికి ఎంతో తోడ్పడ్డారు. ఆ టైంలో చాలా ప్రాబ్లం జరిగింది. నేను కూడా ఉన్నాను ధీరజ్ అపార్ట్మెంట్లో. సెల్ టవర్ పెడుతుంటే తీసేపిచ్చి చాలా పోరాటాలు చేసి ధర్నాలు చేసి పెట్టించిన ప్రతి ఒక్కరికి కూడా ఒకసారి చప్పట్లు కొట్టాల్సిందిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే ఈరోజు మనం వచ్చి పార్టిసిపేట్ చేస్తున్నాం కానీ దాని వెనక వాళ్ళ కృషి కృషి ఎంతో ఉంది. దాంట్లో దాంట్లో పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా నేను నమస్కారాలు తెలియజేసుకుంటా. ఈ కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరికి మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇటువంటి కార్యక్రమాలు మరిన్ని చేయాలని మా ఎంపీ మేడం గారు ఇద్దరు ఎంపీలు ఇద్దరు వాళ్ళ ఎయిర్పోర్ట్కి త్వరలోనే పేరు వచ్చేలాగా చూడాలని ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు.
Thank you very much madam. అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి కేడీసీసీ బ్యాంక్ మాజీ చైర్మన్ శ్రీమతి విజయ మనోహరి మేడం గారిని మాట్లాడవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
సభకు నమస్కారం. ఈరోజు ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారి వర్ధంతి సందర్భంగా ఇక్కడ ఇంత మంచి కార్యక్రమం ఏర్పాటు చేసి ప్రతి ఒక్కరిని ఆహ్వానించి అందరినీ ఇందులో పార్టిసిపేట్ అయ్యేలాగా, భాగస్వాములు అయ్యేలాగా ఈ కార్యక్రమాన్ని రూపొందించిన విజయమోహన్ రెడ్డి అన్న గారికి, వెంకటరామరెడ్డి అన్న గారికి మరియు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మరి ఇక్కడ ఒక స్లోగన్ రాసినారు, మన గౌరవం మన గర్వం మన ధైర్యం అని చెప్పని. ఇక్కడ ఉన్నదంతా విద్యార్థినులు చాలా మంది ఉన్నారు, యూత్. మీకందరికీ ముఖ్యంగా తెలియజేయాల్సిన విషయం ఏమంటే, ఎక్కడా మన గౌరవానికి తగ్గకుండా మనము ప్రవర్తించాలా. మనం ఉయ్యాలవాడ నరసింహారెడ్డి దగ్గర నుంచి తీసుకున్న స్ఫూర్తి, మరి నూట డెబ్బై ఎనిమిది సంవత్సరాల క్రితము చనిపోయిన అతన్ని ఈ రోజు కూడా మనము గుర్తుపెట్టుకొని ఈరోజు ఆయన వర్ధంతిని ఇంత ఘనంగా జరుపుకుంటున్నాము అంటే ఆయన మన చరిత్రలో ఎంత ఘనంగా నిలిచిపోయాడనేది మనమందరం గుర్తు చేసుకోవాలి. ఈరోజు పెద్దలందరికీ ఒక రకంగా ఆయన తెలుసు, ఆయన స్ఫూర్తితో చేసినాము. ఈరోజు చిన్నారులకు, యువతకు ముఖ్యంగా మీ అందరికీ కూడా తెలియ తెలుసుకోవాల్సిన విషయము, ఎక్కడే కానీ మనము చెడుకు వ్యతిరేకంగా ఎంత ధైర్యంగా అయినా సరే పోరాడాలి పోరాడాల్సి వస్తుంది, పోరాడాలి. అది మన ధైర్యంగా, మన గర్వంగా మీరందరూ కూడా భావించాలి అని చెప్పని నేను అందరినీ కోరుకుంటున్నాను. ఏ రోజైతే మనము ఎక్కడ మన గౌరవానికి భంగం వాటిల్లకుండా ధైర్యంగా మనం పోరాడతామో అప్పుడు మనం విజయం సాధిస్తాము. ఈరోజు మరి నూట డెబ్బై ఎనిమిది సంవత్సరాల క్రిందటనే అప్పట్లో సాయుధ పోరాటం చేసి బ్రిటిషర్లకు వ్యతిరేకంగా ఆయన పోరాటం చేసి తన ప్రాణాలను అర్పించినాడు. మరి ఆ రోజుల్లో ఆయన తలను కోట గుమ్మానికి వేలాడగట్టినారంట ముప్పై సంవత్సరాల పాటు. ఎందుకంటే చూసే వాళ్ళందరూ కూడా భయంతో ఆయన్ను చూసి అయ్యో మనం ఎదిరిస్తే మనకు కూడా మన ప్రాణాలు కూడా ఇట్లే అవుతాయి కదా అన్న భయంతో జీవించాలని చెప్పని. కానీ ఈరోజు ఈ రోజు కూడా ఆయన్ను మనం స్ఫూర్తిగా తీసుకొని మనం ధైర్యంగా ఉండగలుగుతున్నామంటే ఆ రోజు ఆయన చూపించిన తెగువనే మన కారణము. కాబట్టి ఇది ఉయ్యాలవాడ నరసింహారెడ్డి చరిత్రను యూత్లో ముఖ్యంగా యువకుల్లో, పిల్లల్లో, చిన్నారుల్లో ఆయన జీవిత చరిత్రను గురించి తెలుసుకొని మీరు కూడా ఈరోజు మనకు స్వాతంత్రం వచ్చింది కదా, మనకు అవసరం లేదని చెప్పి అని అనుకోవద్దు. ఈరోజు కూడా ఎన్నో అన్యాయాలు జరుగుతూ ఉన్నాయి, అక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ప్రతి ఒక్క దానికి కూడా మీరు తెగించి పోరాటం చేసినప్పుడే మీరు విజయాన్ని సాధిస్తారు. ఆ స్ఫూర్తితో యువత అంతా ముందుకు పోవాలని చెప్పని నేను అందరినీ కోరుకుంటూ ఉన్నాను. ఇట్లాగే మరి ఉయ్యాలవాడ నరసింహారెడ్డి అంటే కేవలం రాయలసీమ నాయకుడు, మన రేనాటి బిడ్డగానే చాలా మందికి తెలుసు. అట్లా కాకుండా ఇప్పుడు పద్మ చెప్పినారు, రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒక ఉద్యమంగా ఒక దీనిగా తీసుకొని పోయి ఈ రేనాటి బిడ్డ చరిత్రను ప్రతి ఒక్కరికి తెలుసుకునేలాగా చేసి ప్రతి ఒక్కరిలో కూడా స్ఫూర్తి పొందేలాగా చేయాలని చెప్పని కూడా అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇటువంటి మంచి చక్కని అవకాశాన్ని ఇచ్చి ఇంతమందిని ఒక చేట చేర్చి ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గురించి మనం అందరము అనుకునేలాగా కీర్తించేలాగా చేసిన కార్యవర్గ సభ్యులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
Thank you very much madam. Uyyalawada Seva Samiti ఆధ్వర్యంలో ఈ కార్యక్రమానికి గాను పిల్లల్లో అనేక కాంపిటీషన్స్ పెట్టడం జరిగింది. పిల్లలు చాలా ఉత్సాహంగా పాల్గొనడం జరిగింది. అదేవిధంగా అతిథుల చేతగా వాళ్లకు ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ చేస్తే వాళ్ళు కూడా సంతోషపడతారు. ఎందుకంటే వాళ్ళు కూడా వాళ్ళ ఇళ్ళలో చేయించుకోవడానికి అయితే వాళ్ళ జీవితంలో గుర్తుండిపోయే అంశంగా ఉండిపోతుంది కాబట్టి దానికి సహకరించవలసిందిగా కోరుతున్నాం. ఇప్పుడు ఒక ఉయ్యాలవాడ సేవా సమితి ఆధ్వర్యంలో ఒక ప్లెడ్జ్ తయారు చేయడం జరిగింది. ఈ ప్లెడ్జ్ను అందరూ కూడా దయచేసి అందరూ కూడా పలకాలి. ఉయ్యాలవాడ సేవా సమితి సభ్యులుగా ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారు చూపించిన త్యాగం, ధైర్యం, దేశభక్తి మరియు సేవా తత్పరతకు గౌరవం అందించేందుకు ప్రతిజ్ఞ చేస్తున్నాము. మన దేశం పట్ల అపారమైన అంకిత భావంతో వ్యక్తిగత ప్రయోజనాలను దాటి దేశ ప్రయోజనాలను కాపాడేందుకు కట్టుబడి ఉన్నాము. ఐక్యతను ప్రోత్సహిస్తూ భవిష్యత్ తరాలను ప్రేరేపించడం శక్తివంతమైన సమాజాన్ని నిర్మించడంలో మేము ఎల్లప్పుడూ అంకిత భావంతో పనిచేస్తాము. దేశభక్తిని స్ఫూర్తిగా చేసుకొని బలమైన, సుసంపన్నమైన, గర్వించదగిన భారతదేశాన్ని నిర్మించడంలో అనునిత్యం ముందుంటామని ప్రతిజ్ఞ చేస్తున్నాము. జై హింద్. Thank you very much. Next.
పై మొలచిన మహావృక్షం చీకటిన బ్రతుకుతున్న ప్రజలకు వెలుగువ తలిచి కిరణమై ఉద్భవించి కష్టాల కొనలులో కొట్టుమిట్టాడుతున్న ప్రజల గుండె చప్పుళ్లను సంతోష సాగర శబ్దాలుగా మార్చాలని ప్రజల కొరకు యుద్ధాన్ని ప్రారంభించాడు. దయ్యాలని వేటాడే దేవుడి వలె ఆ తెల్ల.